ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇంటి దగ్గర చాలా తర్వాత వీడియో తీస్తున్నాం. నైట్ అయితే మా ఊర్లో మంచిగా ఒక ఫంక్షన్ జరిగింది. సో ఈరోజు ఆ వీడియో అంతా మీ సుబ్బు డబ్బింగ్ చెప్తుంది రండి. బా, ఏంటి కరివేపాకు ఆకులు తడుపుతున్నావా?
మట్టి ఉంటే రాలిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా చెట్టుకు నీళ్ళు పడతారని మన మనిషి ఆకులకు నీళ్ళు పడుతుంది.
ఆకులు నీళ్ళు పడితే బాగా కనపడుతుంది చెట్టు.
ఆ పక్క ఎన్నికల బట్టలు కూడా తడిసిపోతున్నాయి.
తడిసిపోయి ఆరిపోతాయి మళ్ళా.
ఇదైతే రాత్రి అయితే పూత పెడుతుంది, తెల్లారితే అంతా రాలిపోతుంది.
అంతా రాలిపోతుంది.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక్క పూత కూడా లేదు కదా, రాత్రి చూపిస్తానండి రేపు వీడియోలో.
సో మళ్ళీ అయితే మన మల్లె చెట్టు ఇగురు వచ్చేసింది, పూలు కూడా కాస్తుంది. బీరకాయ చెట్టు పైకి పోతుంది, పందిరేయాల.
పోనీలే.
గమ్మటి పోతుంది.
పోనీలే.
చాలా రోజులైంది ఫ్రెండ్స్ మొక్కలు పట్టించుకోక. చూడండి,
మొగుడిని పట్టించుకోక కూడా చాలా రోజులైంది ఫ్రెండ్స్.
పెళ్ళాన్ని పట్టించుకోక కూడా చాలా రోజులు అవుతుంది.
పిల్ల బాగానే ఉందంట, మొగుడే బాగాలేడు.
పెళ్ళాం బాగున్నప్పుడు మొగుడు కూడా బాగానే ఉంటుంది.
మా లేదు లేదు.
చూడండి మన నీళ్ళు పట్టాలకి ఎంత బాగుంది చెట్టు.
అబ్బో బాగుంది. ఏయ్ తాయ్! గమ్ముగుండే. ఏయ్
నువ్వు ఇందాక వాసన వేసుకున్నప్పుడు తెలుసు.
ఆహా. పని పాటలేను.
సో అక్కడ వచ్చేసి మనం పందిరేయాలన్నమాట. ఎందుకంటే కోళ్ళకి ఈ బీరకాయ చెట్టు అంతా తల్లియాలి. ఇక్కడ కాకరకాయ విత్తనాలు కూడా వేసేసిన, అవి కూడా మొలకలు వచ్చేస్తాయి.
ఏయ్ ఏయ్ కాకరకాయ విత్తనాలు కనపడలేదే.
కనబరావులే అందరికీ.
ఆ. నువ్వు నీళ్ళు పోసుకోవాలంటే నువ్వు తడుపుకో సార్, మమ్మల్ని ఎందుకు తడుపుతావు? మాకు నీళ్ళు పోసుకునే ఓపిక లేదు, మేము సాయంత్రం పూట నీళ్ళు పోసుకుంటాం.
ఇంత కంచె బ్యాచ్ వేయవా నాకు?
వెయ్యాల.
కంచె వేస్తే నాకు వానల ఏ బాధ ఉండదు. ఇంకా కుక్కలు రావు, నక్కలు రావు. ఇంత అట్ట. ఫ్రెండ్స్ మీకు విషయం చెప్పిన, మా కోడి ఎవరో తినేసినారు. మా కోడి ఎవరో కోసుకొని తినేసినారు. ఇప్పుడు మనం ఈ చెట్టు దీనికి వేద్దాం. ఈ చెట్టు నీళ్ళకి అల్లాడుతుందంట పాపం, రోజు ఏడుస్తుంది నీళ్ళు లేవు నాకని.
అది నందుగాని చెట్టు ఫ్రెండ్స్. అది దిన్నెలో ఉంది ఫ్రెండ్స్, తగ్గులో ఉంటే దానికి నీళ్ళు బాగా నిలబడదు, దిన్నేసరికి నీళ్ళు నిలబడకుండే దానికి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇప్పుడు ఈ రోజు నుంచి మనకు డైలీ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాం. సో ఫస్ట్ ఏం చేస్తారంటే మీరు మాత్రం లైక్ చేయండి వీడియోని.
సో ఏంటంటే మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల ఆ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎందుకంటే చాలా రోజులు అయింది కదా వీడియోస్ పెట్టక. ఇప్పటి నుంచి డైలీ వీడియోస్ వస్తాయి. ఎందుకంటే వ్యాపారం మానేసినాము.
ఈ రోజు నుంచి స్టాప్ అయిపోయింది ఇంకా. అంటే ఎందుకంటే కొంచెం ఎక్కువ బేరం ఏం లేదు. 10కి 9 రూపాయలకి 15 రూపాయలకి అడుగుతున్నారు అన్నమాట కాయ. సో ఏంటంటే మనకి గిట్టుబాటు అవ్వదని
దాంతో ఆడ మనకు ఆపోజిట్లో ఇంకొక అంగడి,
ఇంకొక అంగడి ఉంది కాబట్టి ఇంకా వద్దని వాళ్ళ అమ్మకే ఇచ్చేసి వచ్చినాడు అన్న, అమ్మేసి వచ్చినాడు. సో ఏంటంటే ఇప్పుడు ఆమె ఒక్క అంగడే ఉందన్నమాట అక్కడ. ఇంకా ఏమన్నా మామిడికాయలు ఏమన్నా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. ఇంకా రేపటి నుంచి మళ్ళీ మామూలు daily routine vlogs, cookings, మరి గడ్డి, ఫ్యామిలీ.
ఫ్యామిలీ ఫ్యామిలీ వ్లాగ్స్, బరగొడ్లు.
త్వరలో ఒక చిన్న టూర్కి వెళ్ళాలనుకుంటున్నా. చాలా రోజుల నుంచి వెళ్ళాలనుకుంటున్నా, కానీ వెళ్ళలేకపోయినా కాయలు పెట్టుకొని. మేబీ ఈ వారంలో ఉండొచ్చు, లేదా నెక్స్ట్ వీక్ ఉండొచ్చు. వెళ్ళి ప్రశాంతంగా ఉండి రావాలనుకుంటున్నా. ఇది అడుగుతాడు
ప్రశాంతంగా ఉండాలంటే నువ్వు ఒక్కదాని పోవాలా? నా కొడుకులు కూతురు పెట్టుకొని ప్రశాంతంగా ఉండాలంటే ఉండలేవు, గుర్తుపెట్టుకో.
అంటే మీరు అందరు ఉంటే నేను ప్రశాంతంగా
అందరూ ఉంటే ప్రశాంత పొరపాటున కూడా ఉండలేవు. ఎందుకంటే నీ పెద్ద కొడుకు గమ్ము ఉండడు, నీ చిన్న కొడుకు గమ్ముగా ఉండడు, నీ చిన్న బిడ్డ అస్సలు గమ్ముగా ఉండదు. అందరూ ఒక రౌడీ అయితే నువ్వు రౌడీ అయితే ఒకటి స్టేట్ రౌడీ, ఒక స్టేట్ రౌడీ అయితే ఒక నేషనల్ రౌడీ అంటాడు.
నువ్వు హీరోవే
నేను పెద్ద రౌడీ ఇంకా వాళ్ళకంటే.
అదే కదా, ఒప్పుకో.
నేను రౌడీ కాబట్టి నా పిల్లలు రౌడీలు.
రౌడీ మీ వంశంలోనే ఉంది.
మా బ్లడ్లోనే ఉంది, ఇంకా బాగుంటుంది.
మరి నేను అదే కదంటుంది.
మీరు అసలు నోట్లో వేలు పెడితే ఏం చేయాలి?
మేము మేము
అదే ఏ నేను చెప్పేస్తారు, నువ్వు విను, నువ్వు చెప్పినా గమ్మునేవా? నోట్లో వేలు పెడితే ఏం చెప్తారు సార్, ఏం చేయాలి దీన్ని, ఇంతకు ఏంది ఇది అని అడుగుతారు. అంత పద్ధతిగా పెరిగినారు మీరు.
ఇంకా పర్లేదు, బాగానే అర్థం చేసుకున్నాం.
అసలు శీల రాకాశ రాదు, చింత రాకాశలు కాదు, మేమే రౌడీలం.
మీతో పోల్చుకుంటే మేము అందరం మెతకెళ్ళబ్బా. ఈ ఊర్లో జనాలు అందరం మెతకే. మీ ఫ్యామిలీ అంతా ప్రపంచం అంతా మెతకే మీతో పోల్చుకుంటే.
ప్రపంచం మొత్తమనే ఊరెంతెందుకు అది.
మీ అంత గొప్ప కుటుంబం అన్నరంలో చూడలేదు నేను, పెళ్లి చేసుకున్నాకనే చూసిన.
అదే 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 నేను ప్రపంచం అంతలోకి మేమే గయ్యాలలో, మేమే రాక్షసులం. మీరు అసలు అబ్బా ఉత్తములు.
ఏం కాదులే ఫ్రెండ్స్, ఇవన్నీ ఉత్తుతే. ఇంకొచ్చేసి ఏంటంటే నేను ఉసిరికాయ చట్నీ పెట్టాలనుకుంటున్నాను. సో మనకు ఉసిరికాయలు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి.
దొంగతనం చేసుకొచ్చాను, అది కూడా చెప్పు.
అడిగి తెచ్చుకుంటా దొంగ, ఒక సంచి తెచ్చుకుంటాం, ఒక మూట తెచ్చుకుంటాం పిరికడ కాయలు.
ఏ అడిగే ఉందిరా, దొంగతనం చేసుకొచ్చాను. పిరికెడికాయలేనా? నోటు this point ఎవరు అన్నారు, పిరికెడికాయలేనా చూడండి
సో ఏంటంటే నిన్న నుంచి నీళ్ళు లేవు మాకు, మోటార్ పెట్టేసి మొక్కల కల్లా నీళ్ళు అయితే పెట్టేసినాం.
ఫ్రెండ్స్. నేను రాత్రి నీళ్లు లేవు, పొద్దున్న అలా నేను నీళ్ళు ఎట్టబట్టాలని ఆలోచించుంటే ఆమె పోయి ఫంక్షన్ ఎంజాయ్ చేసి వచ్చాది.
నువ్వు రాలే? అవు ఫ్రెండ్స్, నేను ఎప్పుడు చూడలేదు. ఈయన చేసుకున్న కానీ ఫంక్షన్లన్నీ మిస్ అయినాను. ఏ దాంట్లో పోయింది లేదు, ఏది చూసింది లేదు.
అబ్బా ఏయ్ అసలు వీడియోలు తీలే ఫంక్షన్లో పోయినప్పుడల్లా.
పోత వీడియో కోసం పోతాము, వీడియో కోసం పోయి 2 నిమిషాలు తీసుకొని ఇంటికి వచ్చేస్తాము. ఆడ ఉండి చూసింది లేదు.
వీడియో దీనికే 10 నిమిషాలు.
ఏది ఏమైనా పెళ్లి కాకుండా ఉండే లైఫ్ వేరు, పెళ్ళి అయినాక ఉండే లైఫ్ వేరు.
పోతావా? పంపించాలనా?
ఏమనంటే ఇటు అటు మాట్లాడుతున్నా అడ్డంగా పో వెళ్ళిపో, తట్టపుట్ట సర్దుకొని పోయి చూచొద్దు పో అంటారు.
పంపించాలనా? అంతే కదా మరి నీకు ఇంకా.
ఒకరోజు సంతోషంగా వచ్చి మనిషి అమ్మటి వచ్చి చూద్దాము ఎంజాయ్ చేయమని ఉండదు. ఇప్పుడు సంతోషం అంటే ఏంది, నలుగురు డ్యాన్సులు వేస్తారు ఆడ, కొంచెం సరదాగా ఉంటారు.
నువ్వు కూడా డ్యాన్స్ వచ్చావా?
అట్లాంటివన్నీ చూసి రావాలా.
ఏ రింబోలా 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 అని.
అట్లాంటివన్నీ కాసేపు కూర్చొని మనం చేయలేకుండా కనీసం చూసైనా కళ్ళ నేత్రానందం చేసి రావాలా. కానీ నాకు అది కూడా లేకుండా పోతుంది ఉండే కొద్ది.
నీ కళ్ళు కూడా లేవా?
సరే.
ఎట్లా రాత్రి పో అన్నాడు ఫ్రెండ్స్. పోయి చూసి వచ్చిన, కానీ నా దగ్గరికి ఎప్పుడు వచ్చినాడో కూడా నాకు తెలీదు. వచ్చి సైలెంట్గా వెనక నిలబడుకున్నాడు. షాక్ అయినా చూసి.
అబ్బో, నీ వెనకలో నన్ను చెప్పాక మళ్ళీ. నేను మీ అన్న.
అక్కడ ఏంటి పడుతున్నావు? నీ పందిరేసుకోవాలి అక్కడ.
అవు, నేను ఇత్తనాలు నాటుకోవాలా? నువ్వు పందిరి వేసుకుని ఇత్తనాలు నాటుకుంటా.
నువ్వు మళ్ళీ వేసుకుందులే, అదంతా శుభ్రం చేసుకో ముందు చెత్త అంతా.
నువ్వు ఎత్తు.
బుర్ర నీళ్ళు పడుతున్నావు.
శుభ్రం చేసే పని ఏం చేతే ఎవరిది? ఇంట్లో అయినా
శుభ్రం చేసి అన్ని చేసి పెడతాను, సేద్యాలు గిద్దాలు కొట్టిన ఊరికి విత్తనాలు నాటుదువు.
అంతే మరి, పని మనిషి పని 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 పనులే చేయాలా.
పని మనిషినే, పని మనిషిని కాబట్టి నువ్వు ఆడికి లేకుండా మాట్లాడు.
ఇప్పుడు ఆ డమ్ముకి నీళ్ళు ఎందుకు కొడుతున్నాంగా? పైన తొట్టి నిండింది కదా.
నీళ్ళు రావు.
ఎవడు చెప్పింది నీకు?
ఈ డమ్ములు నీ బర్రెలకి అయిపోతాయి నీళ్ళన్నీ.
నిన్న వాళ్ళు పట్టుకున్నారంటే రాలేదులే.
ఎవరు?
అది ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఒకసారి ఇల్లంతా ఒక రౌండ్ వేసేయండి. ఇంకా వీడియో మొత్తం లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
పేడెత్తి చెత్త. Hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే ఇలా రోడ్డు మీద ఉన్నాం అనమాట. సో వచ్చేసి వీడియో ఏంటంటే అందరికైతే ముందుగా గుడ్ ఈవినింగ్. ఈవినింగ్ టైం అయింది. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఈవినింగ్ టైం అయితే అయింది. నాకైతే మాత్రం ఈ కోతులు బాధ అయితే అస్సలు పోవట్లేదు ఫ్రెండ్స్. ఏంటంటే అది ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఈవినింగ్ వచ్చేసి 4 అయింది, 5 అవుతుంది. ఇంకేంటంటే మా ఆయన ఇంటికి వెళ్ళాడు, మేము వచ్చేసి కాయల దగ్గర ఉన్న, పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉన్నారు. ఇంకా రేపు నందుకు స్కూల్ ఉంది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆల్మోస్ట్ మన కాయలన్నీ అయితే అయిపోయినాయి. ఇదే మన లాస్ట్ రోడ్ అనమాట. ఇంకా ఇది అయిపోచేసి మళ్ళీ మనం చేలో అయితే అడుగు పెట్టేస్తాము మళ్ళీ వ్యాపారం అయిపోయిన తర్వాత. ఫ్రెండ్స్ నిజం చెప్పమంటారా, మనకైతే కనుక ఇక్కడ కొంచెం కళ్ళు మూసుకొని ఏమన్నా అంటే ఇక్కడ కోతులు బెడద ఎక్కువైపోయింది. ఇవి ఏంటంటే మనిషి ఏం పడితే అసలు వచ్చి కాయల కల్లా బొక్కలు పెట్టేస్తా ఉన్నాయి. దగ్గర దగ్గర వచ్చేసి 2 నెలలు అవుతా ఉంది కాయలు అమ్మబట్టి. కానీ వీటి మాత్రము ఫస్ట్ అంటే మనం ఫస్ట్ అలవాటు చేసాంలేండి, తర్వాత వచ్చేసి అవి ఇంకా అలాగే కంటిన్యూ అయిపోతున్నాయి. పోనీ అట్లా అలవాటు అంటే చేసాంలేండి, మనం కోసి వేస్తాము, అవి తింటవి, తిన్న తర్వాత మళ్ళీ కాయలకు వచ్చి బొక్కలేస్తాయి. అట్లయితే ఎట్లా? ఇప్పుడు వాటి కోసం మనం ఆల్రెడీ 2 కాయలు కానీ ఒక కాయను కోసి వేస్తున్నాం కదా, అవి తినేసి అడ్జస్ట్ అయ్యి వెళ్ళాలి. ఇంకా అవి చూడండి అటు నిలబడుతుందో. సో ఏది ఏమైనా ఇట్ట ఈవినింగ్ టైంలో అహోబిలం రోడ్డు చాలా ప్రశాంతంగా, చాలా ఆహ్లాదకరంగా, చాలా అంటే చాలా బాగుంటుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా రేపు నెల నుంచి మళ్ళీ సురేష్ మా ఆయన టమాటా నాటాలి, కూరగాయలు నాటాలి అని అయితే ప్లాన్ అయితే వేసుకుంటున్నాం. సో కష్టపడింది అయితే ఏది రాదు కదా, కష్టపడాలి, కష్టపడితే పడతా ఉన్నాం. ఏదో ఒక రోజు అయితే దేవుడు మమ్మల్ని కళ్ళ చూస్తారని అనుకుంటున్నాం. ఛాయ్ పా. సో ఏంటంటే నాకైతే టీ టైం అయింది, ఇంకా మా ఆయన రాలేదు. సో ఏంటంటే నేను రోజు 4 ఆ మధ్యరాలే టీ తాగేస్తా. ఇంకా ఈయన ఇంకా 5, 6కి వస్తే ఇంకా ఆటోమేటిక్గా ఆ తలనొప్పి.
ఇంతసేపు ఎంత కష్టపడినాను ఈడ, మూడు కుప్పలు పేర్చి నీకు ఆ పక్క కుప్పలు లెగ్గి బండ్లు ఆగేటట్టు చేసి, అన్ని చేసి తిడుతున్నావు మళ్ళీ. 500? ఆమెకు ఒక కారు ఆగింది, నాకు ఒక బగ్గి ఆగింది అంతే.
బగ్గి అంటే మాకు డబ్బులు.
నువ్వు బాగుండవులే మట్టి. సైలెంట్గా ఉండాడే అనుకున్నా. తీస్తుంది.
నీళ్ళు ఎత్తుకోనా? కోతులు తిన్నాయా?
మేము కోసుకున్నాం. ఈ ఎండాకాలం ఎట్ట గడిచిపోయిందో కూడా తెలియదు ఫ్రెండ్స్ మాకు. ఎండ లేకుండా ఏమీ లేకుండా రోజుకు పుచ్చకాయ తినకుండా. కింద పడతావు, కింద పడతావు.
చిన్నగా రామా. అటు పీక్కొని వచ్చావా? చిన్నగా రా. చిన్నగా రా. చిన్నగా. చిన్నగా. అబ్బా.
వాడు ఫ్రెండ్స్ పొద్దున వచ్చినాడు, వచ్చి ఫ్రీ ఫైర్ ఆడుతున్నాడు ఫ్రెండ్స్ వాడు. మళ్ళీ వాడిని ఫ్రీ ఫైర్ ఆడేది పోటీలు పెట్టాలంట. మీ ఇంటికి పోయినా మీ అమ్మ చెప్తలేరా పోటీ పెట్టమన్నాడు అని? సరే? ఆ? తెలుగు కదా? ఈరోజు అస్సమ్మ డ్రెస్ బలిందే.
మా అక్కలు కూడా వచ్చింది మొన్న.
ఇంతకేమి ఈరోజు ఇంతకు రెడీ కావడం? 13 ట్రాక్టర్ పోయాట సుగాల తాండ్ర నుండి.
ట్రాక్టర్ ఒకటి ఏముంది?
13 మందిలో ఎంతమంది పిలిచినారట? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు మంది పిలిచినారు మనల్ని. బో బో గడుగుతున్నావే. ఒక్క షేక్ అడిగి ఒక గ్లాస్ నీళ్ళ. అందరికి బడి ఉందంట, మీ మేడం ఫోన్ చేసింది.
నువ్వు కాదు, బడి లేదని చెప్పింది.
ఏ అబ్బా. ఉయ్య, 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 ఉయ్య. ఒరే, సెకండ్ సాటర్డే బడి ఉండదు అనుకున్నా, కానీ వాళ్ళు కరువా కాటకా అని చెప్పి శనివారం సెకండ్ సాటర్డే కూడా బడి పెడతారు, నాకేం తెలుసు. అమ్మా, అమ్మా. ఆ? అమ్మా. What mom?